Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. 2025 సంవత్సరం మే నెల పక్ష ఫలితాలు. నాలుగవ రాశి Karkataka rasi. ఈ Karkataka rasi చాలా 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 బాగుంది. ఎంత బాగుందో చెప్పడానికి అంతులేనంతగా బాగుంది. శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, రవి బాగున్నాడు, గురువు బాగున్నాడు. మరి చెప్పాలంటే నాలుగు గ్రహాలు అపారమైనటువంటి బలాన్ని ఇచ్చేటువంటి స్థితిలో ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే, శుక్రుడు బాగుంటే ఇల్లు కట్టుకుంటానికి బాగుంది, బుధుడు బాగుంటే మరి వ్యాపారం చేయటానికి బాగుంది, రవి బాగుంటే విద్యా ఉద్యోగానికి బాగుంది, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంది. అసలు హస్త సాముద్రికులు ఏం చెబుతారంటే, రవి బాగుండకపోతే వాడికి చదువు రాదు, అక్షరం ముక్క రాదు, ఏ ఉద్యోగం చేయలేడు, ఎవరన్నా పెడితే తిని కూర్చుంటాడు. అందువల్ల 9 రాసులు హస్త సాముద్రికలో ఉన్నాయి. ఈ 9 రేఖలు, ఈ 9 రేఖల్లో రవిరేఖ అంటారు. చిటికిన వేలుకి కింద భాగంలో రవిరేఖ అంటారు. ఈ చిటికిన వేలు అది మా ఉంగరపు వేలు. ఈ ఉంగరపు వేలు చాలా విశేషమైంది. ఇది రవిస్థానం అంటారు. ఎప్పుడైనా చూడండి, ఈ వేలుని కనుక ఇట్లా స్పర్శ చేస్తే కొన్ని మంత్రాలతోటి ఇట్లా గనక కదిలించినట్లయితే నీలో ఉన్నటువంటి మరి లోపల దాగి ఉన్నటువంటి శక్తులు బయటకు వస్తాయి, మంచి జ్ఞానం కలుగుతుంది. అటువంటి రవిస్థానం, రవి అనగా సూర్యుడు. సూర్య భగవానుడిని మించినటువంటి దైవం లేడు. అందరి దేవతల కంటే కూడా ప్రధానమైన అందరికీ కనపడేటువంటి దైవం సూర్యుడు. ఈ సూర్యుడు ఎట్లా ఉంటాడంటే, ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్యకతంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థించు సిద్ధుండనై అన్నారు. ఈ సూర్య భగవానుడు కనపడకపోతే బతకలేము. ఈ సూర్య భగవానుడు పూర్తిగా విజృంభించి వేడిని చూపిస్తే మనం బతకలేము. ఈ సూర్య భగవానుడు లేకపోతే ఏమీ లేదు. మరి ఈ సూర్యుడు ప్రపంచ దేశాలన్నింటిలోకి కూడా సూర్యుడు ఒక్కడే కనబడుతున్నాడు. కానీ మన అమెరికాకు సూర్యుడు, రష్యాకు సూర్యుడు, ఇండియాకు సూర్యుడు ఇట్లా ఏం లేడు. అటువంటి సూర్యుడే భగవంతుడు అన్నాడు. ఆ సూర్యుడు ఎవరు, ఈ భగవంతుడు ఎవరంటే ఒక్కొక్క మతానికి ఒక్కొక్క పేరు పెట్టుకున్నారు. ఎన్ని పేర్లు పెట్టుకున్నా, ఎన్ని మతాలు వచ్చినా అన్ని మతాలు ఏం చేస్తూ ఉన్నాయి? ఎప్పుడూ కూడా ఈ మతాలన్నీ కూడా ఏం చేస్తూ ఉన్నాయి అంటే సూర్యుని చేసి చంద్రుడు చూసే పండుగలు చేస్తున్నాయి, సూర్యునే దేవతగా పూజిస్తున్నాయి. కాబట్టి అటువంటి సూర్యుడు ఈ రాశి వాళ్ళకి, Karkataka rasi వాళ్ళకి ఏకాదశిలో ఉన్నాడు. ఏకాదశిలో ఉన్న సూర్యుడు మీకు బాగా ఉపయోగపడతాడు. శని తొమ్మిదింట లక్ష్మీ స్థానంలో, శుక్రుడు లక్ష్మీ స్థానంలో, బుధుడు వ్యాపార స్థానంలో చాలా మంచి స్థానాల్లో ఉన్నారు. కాబట్టి మీకు ఈ సంవత్సరం ఎంతో చాలా బాగుంది. కానీ ఉన్న వాటిల్లో 12ంట గురువు, 1ంట కుజుడు, ఈ రెండు గ్రహాలు మాత్రం అనవసరమైన దండక ఖర్చులు పెట్టేస్తాయి. ఎట్లాంటి ఖర్చులు అంటే చెప్పటానికి వీల్లేనంత అనవసరమైన దండ ఖర్చులు అయిపోయి తింటానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మరి రవి, తర్వాత రవి కాదు గురువు, కుజుడు మాత్రం బాగాలేరు. తర్వాత మీ జన్మలగ్న రీత్యా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకుంటే ఎంతైనా మంచిది, ఇది ఎంతైనా మేలు జరుగుతుంది. ఇప్పుడు 2024 నుంచి కూడా 2030 వరకు కూడా జరిగిన కొద్ది సంవత్సరాలు పూర్తిగా మనందరినీ కష్టాల్లోకి పంపించేటువంటి సంవత్సరాలు. కష్టాలు అంటే 8 రకాలు చెప్పారు. అష్ట కష్టాలు అంటారు. ఆ అష్ట కష్టాలు డబ్బులున్నా, భార్య ఉన్నా, పిల్లలున్నా, ఇల్లున్నా, విద్య ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఎంత డబ్బున్నా కాదండి, కొండంత బంగారం ఉన్నా, కొండంత బంగారం కొండ మీద కూర్చుంటే తినటానికి ఏమన్నా అన్నం వస్తుందా? అన్నం తిన్నంత బంగారం ఏమైనా తినగలుగుతాడా? తిని అరిగించుకోగలుగుతాడా? కాబట్టి కష్ట సమయాలు ఇవి. ఇప్పుడు జరుగుతున్నది అందరికీ కూడా తెలుసు. ఉగ్రవాదుల యొక్క బాధతోటి సరిగా చెప్పాలంటే ఎవ్వరూ ఓర్చుకోలేనటువంటి, కనీసం హిందూ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఇది తప్పు, దీనికి తగినటువంటి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే అని కోరుకుంటున్నటువంటి మహోన్నతమైనటువంటి సమయం. ఈ సమయం ప్రతీకారం తీర్చుకుంటామంటాం కాదు కావాల్సింది. మొన్న ఒక అమ్మాయి అక్కడ భర్తని చంపారు. అతను కూడా మిలిటరీ మ్యానే. భర్త చచ్చిపోయినందుకు, తనకు భర్త లేనందుకు కాదు, శాంతి కావాలని కోరుకుంది. ప్రతీకారం తీర్చుకోమని కోరుకోలే. అంటే ప్రతీకారం తీర్చుకోకుండా ఇట్లాంటి వాళ్ళని బాగా ప్రోద్బలం చేస్తావా అంటారేమో. అది మనం ప్రోద్బలం చేస్తే అయ్యేది కాదు. ప్రోద్బలం చేస్తే ప్రతివాడు కూడా అటువంటి పని చేయడానికి ఇష్టపడడు. అది కాలచక్రం. ఈ కాలచక్రం ఇదే కాల సర్పం అన్నారు. కాలమే సర్పమే కాటేస్తుంది. ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు. కాబట్టి ఇప్పుడు జరిగిన దానికి మరి దాదాపు 40 మంది జనాలను చంపారు. దాని గురించి అందరం కూడా చాలా బాధపడుతున్నాం. కానీ ఇట్లా ఎందుకు జరిగింది? ఈ జరగటానికి సమస్య ఏమిటి? సమస్య కాదు కావాల్సింది. ఏదైనా కావాల్సింది అడగటం తీసుకోవటం ధర్మం. అట్లా కాకుండా దురాగతంగా చేయటం అంతకంటే అధర్మం. అది కూడా కాదండి. ఇట్లా జరగటానికి అవకాశం ఏంటంటే ఒకటి చెప్పారు భాగవతంలో, కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున చెడున్, కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అన్నారు. మన తెలుగుదేశం ఇదివరకు ఆంధ్రదేశం అన్నారు, ఆంధ్రప్రదేశ్ అన్నారు, కాదు ఇప్పుడు తెలంగాణ అన్నారు. ఈ తెలంగాణలో బమ్మెరలో జన్మించినటువంటి మరి మరో వ్యాసుడు, నూతన వ్యాసుడు, వ్యాసుడు కంటే ఇంకా గొప్పవాడని చెప్పుకోవాలి. ఆయన ఈ పద్యం రాశాడు. కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అని రాశారు. వ్యాసుడు రాసిన దానికంటే కూడా ఇంకా విశేషమైన స్థితిలో భాగవతాన్ని మరి ఆ బమ్మెర పోతనామాత్యుల వారు రచించారు. తర్వాత ఇప్పుడున్నటువంటి బాధ శాంతి. ఈ శాంతి ఎట్లా వస్తుంది? శాంతి మనం కోరుకుంటే భగవంతుడు ఏది చేయాలో అది చేస్తాడు. భగవంతుడు ఇప్పుడు ఏది అవసరమో అది ఇస్తాడు ఖచ్చితంగా. మనం కోరుకుంటే వచ్చేది కాదు, కోరుకోకపోతే పోయేది కానే కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న జరిగిన దానికి భగవంతుడు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. అది ఎట్లా వస్తుందో నేను ఒక్క పద్యంలో చెబుతాను. అన్నదానము కన్నా అధిక దానము లేదు, అన్నదానాన్ని మించిన దానం లేదు. తల్లిదండ్రుల కన్నా దైవమేది, తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేరు. సత్య శీలత కన్నా జగతి తపంబేది. సత్యం పలకటం, శీలత అనగా పరస్త్రీ వ్యామోహం, పర అనేది ఏదైనా సరే మనది కాని దానికి వ్యామోహించడం. సత్యశీలత కన్నా సత్యానికి అబద్ధం ఆడకుండా ఉండటం, ఇంకో దానికి ఆశపడకపోవటం. సత్యశీలత కన్నా జగతి తపంబేది. దయ కంటే ఎక్కువ ధర్మమే. దయ ఎట్లా ఉంటుంది? నీ దగ్గర 100 రూపాయలు జేబులో ఉన్నాయి, తిరిగి ఇంటికి వెళ్ళాలంటే ఆటో ఛార్జీ కావాలి. ఒక మనిషి 3 రోజుల నుంచి అన్నం లేక పడిపోయినాడు. వాడి ప్రాణం నిలబెట్టాలంటే ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టి ఒక సిలైనో ఏదో ఎక్కిస్తే వాడు బతికి బయటపడతాడు. నీవు నడిచి ఇంటికి వెళ్ళినా తప్పులేదు, కానీ ప్రాణం పోయేవాడిని రక్షించడం దయ. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం బేది. మంచిని చూడటం కంటే మించినటువంటిది ఇంకోటి లేదు. ఏదైతే మంచి ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, 3 రోజులు ఆహారం లేదు, వాడు చచ్చిపోతాడు. వాడు బతకాలంటే మనకి తర్వాత రేపటి రోజు మన సంగతి ఏమన్నా కానీ ఇంటికి పోయే లోపల మనం ఏమన్నా కానీ ముందు ఆ మనిషిని బతికిద్దామని ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టి ఆ సిలైనెక్కిచ్చి మరి ఆ జీవిని రక్షించడం అది సత్యశీలత కన్నా జగతీ తపంబేది. దయ, అటువంటి దయ, దయ కంటే ఇప్పుడు ఆ మనిషిని బతికించడం దయ, దయ కంటే ఎక్కువ ధర్మమేది. సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది. ఒక దేవాలయం కట్టినా, ఒక వివాహం జరిగినా, ఒక మంచిది ఏదైనా కార్యక్రమం జరిగినా, ఒక యజ్ఞం జరిగినా దానికంటే చూస్తే వచ్చే లాభం ఇంకోటి లేదుట. సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది. క్రోధంబు కన్నా శత్రుత్వమేది. ఇప్పుడు జరిగిన దానికి తిరిగి క్రోధంతో మళ్ళీ దాన్ని బాకీ తీర్చుకుందామనే క్రోధం అనేది శత్రుత్వం. అటువంటి శత్రుత్వం కంటే ఇంకోటి లేనే లేదు. క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది. అంగనామణి కన్నా అభినవమణి ఏది. అంగనామణి ఆడమనిషి కంటే వేరే మణి లేదుట. ఒక్కదానికి ఒప్పుకుంటున్నా నేను. వాళ్ళు మగవాళ్ళందరినీ చంపినా ఆడమనిషి జోలికి పోలేదు. అంగనామణి, అంగనామణి కన్నా అభినవమణి ఏది. రుణము కంటేను నరునకు రోగమేది. రుణం కంటే బాగా రోగం కొట్టలేదు. 24 గంటలు వాడు అడిగిన దానికి బాధ, తేలకపోయినందుకు బాధ, బాకీ తీర్చలేనందుకు బాధ. ఈ బాధతో వ్యాధి. రుణము కంటేను నరునకు రోగమేది. సర్వదా కీర్తి కంటేను స్వర్గమేది. సర్వలోకాభిరామ శ్రీరంగధామ. మంచి చేస్తే ఆ ఆనందం కంటే మించిన స్వర్గం లేదు. కాబట్టి ఇటువంటి ధర్మం ఉండాలి అంటే ముందు అందరూ అన్నదానం చేయండి. అన్నదానాన్ని మించినటువంటి శాంతి లేదు. కాబట్టి మనం అందరం బాగుండాలంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. మరి ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడు జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, అధర్మం ఎప్పుడు నాశనం చేస్తుంది. ప్రాణిషు సద్భావనాస్తు, ప్రతి జీవరాశిని కూడా హింసించకుండా దాన్ని రక్షించటమే ప్రాణిషు సద్భావనాస్తు. ప్రాణిషు సద్భావనాస్తు. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వం ప్రపంచం మొత్తం ఆనందంతో తూగిపోతుంది. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.